అంటున్నాను.
హాయ్ సార్, పేరేంటండి సార్?
నమస్తే అండి. హాయ్, నా పేరు చంద్రశేఖర్ అండి. మదిర చంద్రశేఖర్ అండి.
చంద్రశేఖర్ గారు మొత్తం ఎలక్షన్లో హడావిడి కొనసాగుతుంది. ఇక్కడ చేవెళ్ల నుంచి ముగ్గురు బరిలో ఉన్నారు సార్.
అవును సార్,
బీజేపీ నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి, కాంగ్రెస్ నుంచి Ranjith Reddy, అదే కాకుండా బీఆర్ఎస్ నుంచి కాసాని జ్ఞానేశ్వర్.
అవును అవును సార్.
ఎవరు గెలబోతున్నారు ఇక్కడ?
అంటే మా అంచనాల ప్రకారం ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఎంపీ సీట్స్ చూసుకుంటే అక్కడ సెంటర్లో బీజేపీ రావాలని మాకని కాదు, మొత్తం యావత్ ఇండియాకి ఉందండి, భారతదేశానికి. ఎందుకంటే మోడీ గారి నాయకత్వం ఈ 10 ఏళ్లలో చాలా బాగుంది, ఎక్కడ అవినీతి అనేది మాకు కనపడలేదు. సో ఇక్కడ కొండా విశ్వేశ్వరరెడ్డి ఇక్కడ వస్తారని అనుకుంటున్నాము.
కొండా విశ్వేశ్వర్.
ఎందుకంటే రెండు అక్కడ ఎంపీ సీట్ కాబట్టి, రెండోది అక్కడ సెంటర్లో 400 వరకు రాకపోయినా 380 ప్లస్ మటుకు బీజేపీకి వస్తుంది.
ఓకే, వాళ్ళు టార్గెట్ 370 ఏమో పెట్టారు కూడా.
370 పెట్టారు, కానీ 370 అయితే గ్యారంటీగా వస్తుందండి. థర్డ్ టర్ము మోడీ 100% వస్తారని మా నమ్మకం ఉంది. ఎందుకంటే మోడీ గారు ఏ రకంగా మనని ఇండియాని సేఫ్ గార్డ్ చేస్తున్నారు అనేది అందరికీ అర్థమైపోయిందండి. ఇంతకుముందు ఉన్న జనరల్ ఎలక్షన్స్లో లేదు. మాకు సెక్యూరిటీ కావాలి, మాకు ఇండియాలో మేము హ్యాపీగా ఉండాలి అంటే అందరూ మోడీ గారి నాయకత్వం మూడోసారి రాకపోతే కొంచెం మాకు ఇబ్బందులు అవుతాయని మేము అనుకుంటున్నామండి. దానివల్ల మోడీ గారు వస్తేనే బాగుంటుందని మొత్తం యావత్ ఇండియా అనుకుంటున్నారండి. మోడీ అయితే వస్తారు 100% మళ్ళీ.
ఓకే సార్, చాలామంది డబ్బుకు మందుకు బానిసై ఓట్లేస్తున్నారు. మీ తరపు నుంచి ఒక మెసేజ్ ఇవ్వండి.
అంటే ఇప్పుడు మన ఓటు అనేది ఓటు హక్కు ఉందండి అందరికీ. ఆ ఓటు హక్కుని సరిగ్గా సద్వినియోగపరచుకోవాలండి. ఏమాత్రం మనం దాన్ని మందుకు కానీ వేరే దానికి కానీ మనం మన ఓటుని డైవర్ట్ చేసుకున్నామంటే, సరైన ప్రభుత్వం రాలేదంటే అది ఫ్యూచర్లో చాలా అల్లకల్లోలం అయిపోతుందండి. ఫ్యూచరు ఇండియాకి దెబ్బ పడుతుంది. రైట్ పర్సన్ని ఓటు వేయడం అనేది మన హక్కు, మన ధర్మం. అది మనం ఆలోచించుకోవాలి. ఈరోజు వచ్చే 10,000, 5,000, 2,000 లేకపోతే ఈరోజు పెట్టే అవి ఇచ్చే మందుకో చూసుకుంటే అది సరైనది కాదు. మనము మన ఇండియా ముందుకెళ్ళాలి అంటే మనం ఈ 5,000 2,000కి డబ్బు గురించి చూడకూడదు సార్. మనము కరెక్ట్గా జడ్జి చేసి వాళ్ళని ఎన్నుకున్నాడే మన ఇండియా చాలా ముందుకెళ్ళి సుభిక్షంగా ఉంటుంది sir.
Okay sir, thank you, thank you so much.
Thank you sir. జై.
Hi sir, మీ పేరు చెప్పండి ఫస్ట్.
అయితే నా పేరు నాగభూషణం.
నాగభూషణ్ గారు చెప్పండి, మొత్తం ఎలక్షన్లో హడావిడి కొనసాగుతుంది. అదే ఇక్కడ చేవెళ్ల నుంచి అయితే ముగ్గురు బరిలో ఉన్నారు సార్. బీజేపీ నుంచి కొండ విశ్వేశ్వరరెడ్డి, కాంగ్రెస్ నుంచి Ranjith Reddy, అదే కాకుండా బీఆర్ఎస్ నుంచి కాసాని జ్ఞానేశ్వర్ గారు. ఎవరు గెలవబోతున్నారు ఇక్కడ?
అసలు ఇప్పుడు స్టేట్లో స్టేట్ పార్టీ వచ్చింది, సంతోషం. ఇప్పుడు సెంట్రల్లో అన్నీ సమకూరుస్తున్నది. ఇప్పుడు నీతి నిజాయితీ ధర్మంగా పరిపాలన నడుస్తుందంటే సెంట్రల్ గవర్నమెంట్.
Central government.
ఏక ఎవరు చేయని పనులన్నీ సాధించిండు ఈ 10 సంవత్సరాల లోపల.
ఇటు జరగండి.
ఎవరితో కాని పనులన్నీ సాధించినాడు. ఇప్పుడు ఉదాహరణకు చూస్తే రామాలయం, ఇప్పుడు జమ్మూ కాశ్మీరు మనతో ఎక్కువ శత్రుత్వం ఉండే,
370 ఆర్టికల్.
దాన్ని కూడా మనకు ఇప్పుడు మన ఇండియాలో కలుపుకొని శాంతియుతంగా నడుస్తుంది.
అవును అవును,
కొద్దిగా నక్సలైజం అనేది కొద్దిగా తగ్గిపోయింది.
తగ్గింది.
లేకుంటే మనము అమర్నాథ్ అట్లా పోతుంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్లు ఫైర్ చేసేది, లేకుంటే బండి ఆపేది, కాలబెట్టేది. ఇప్పుడు అవన్నీ పోయినాయి. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ ఉంటేనే మన ఇండియా బాగుపడుతుంది.
అంటే మీరేమంటున్నారు అంటే బీజేపీ ఉంటేనే ఇండియా బాగుపడుతుంది అంటున్నారు.
అవును, నీతి నిజాయితీ.
కానీ మీరు అట్లా అంటున్నారు సార్. రాహుల్ గాంధీ ఏమంటున్నారు సార్, బీజేపీ ఉంటే మనకు చాలా ప్రమాదకరం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మొన్న ఆదిలాబాద్ సభలు అన్నారు, బీజేపీ ఏదైతే నరేంద్ర మోడీ ఉన్నాడో ఆయన పెద్ద దొంగ అని చెప్తున్నారు. దీనిపై మీ అభిప్రాయం?
ఆయన ఏం దొంగ కాదండి.
తెలంగాణలో ఒక్క నిమిషం.
తెలంగాణలో ఇప్పుడు మన స్టేట్ గవర్నమెంట్ వచ్చింది, సంతోషం. ఇప్పుడు మొత్తం ఇండియా పరిపాలన చేస్తున్నాడంటే బీజేపీ నీతి నిజాయితీ ధర్మంగా పరిపాలన చేస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే ఆయన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏ ఏ మన భారతదేశంలో ఉన్న దేశాలన్నీ, స్టేట్లన్నీ అన్నిటిని మనం కంబైన్ చేసుకొని మంచి పరిపాలనలో ఎలాంటి ప్రజలకు ఎలాంటి కష్టాలు కాకుండా మనం అందరినీ సమానంగా నడిపించుకోవాలి. ఏ కుల మతం
అంటే నేనేమనేది సార్, ఒక్క నిమిషం, నేనేమంటున్నా అంటే ఆయన దొంగ అని చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు, దీనిపై మీ అభిప్రాయం?
అది తప్పు అండి, అది తప్పు, అది తప్పు. ఎందుకంటే ఆయన దేశానికి సేవ చేసేవాడని ఆయన నిరూపించుకున్నాడు. ఆ నిరూపించుకుడు కాబట్టి ఆయన ఎటువంటి కరప్షన్ లేకుండా పరిపాలన చేస్తుంది.
సరే, ఆయన పరిపాలన ఇప్పుడు కొండ విశ్వేశ్వరరెడ్డి గారు బీజేపీ నుంచి ఇక్కడ క్యాండిడేట్ నిలబడ్డారు.
అవును,
మరి ఆయన గురించి ఏం మాట్లాడతారు మరి?
కొండ విశ్వేశ్వరుడు కూడా నీతి నిజాయితీ పరుడు. ఆయనకు ఎలాంటి కరప్షన్ అనేది లేదు. ఆయన కావలసింది ఆయనకు ప్రజాసేవ. ఆయనకు ఎలాంటి డబ్బు విషయం కానీ దేని విషయం కానీ ఆయన ఆలోచించాడు. ఆయన కావాల్సింది ఆయన చేయి నుంచి ఖర్చు పెట్టే అంత స్తోమత ఉంది ఎవరికి? సర్వేశ్వరరెడ్డికి, కొండ విశ్వేశ్వరరెడ్డికి.
Konda Vishweshwar.
కాబట్టి మనము సెంట్రల్ గవర్నమెంట్కే వేయాలి, బీజేపీని తీసుకురావాలని.
Okay sir, hi sir, పేరేంటి సార్?
Hi sir, వెంకటేష్,
వెంకటేష్ గారు చెప్పండి, మొత్తం ఎలక్షన్ల హడావిడి కొనసాగుతుంది. ఇక్కడ చేవెళ్ల నుంచి ముగ్గురు బరిలో ఉన్నారు సార్, ఎవరు గెలవబోతున్నారు?
బీజేపీ.
బీజేపీ. ఎందుకు సార్?
కొండ విశ్వేశ్వర అంటే మాకు అభిమానం, ఆయన చేసే పనులు మాకు అభిమానం. మోడీ గారు చేసేటివి. కొండ విశ్వేశ్వరరెడ్డి కూడా చాలా మంచి నీతిమంతుడు, ఆయన నీతి నిజాయితీ పరుడు ఆయన, మాకు తెలిసినంత వరకు.
నీతి నిజాయితీ పరుడు.
అంటే మీరు అభిమానం అంటున్నారు కొండ విశ్వేశ్వరరెడ్డి?
అభిమానం అని కదా, మోడీ మీద అభిమానం మాకు.
ఓకే.
మాకు మోడీ మీద అభిమానం, వాళ్ళ మీద అభిమానం కాదు. కాకపోతే ఇక్కడ కొండ విశ్వేశ్వరరెడ్డి కూడా జర కొన్ని రోజుల నుంచి రాజకీయంగా ఉన్నాడు కాబట్టి మాకు తెలుసు. పోయినసారి ఎంపీ ఉన్నాడు.
అవునవును, అంటే చదువుకున్న వ్యక్తి, మంచి ఇది ఉద్యమాల్లో పాల్గొన్నాడు, చాలా ఉద్యమాలు.
కరప్షన్ ఉండదు ఆయన దగ్గర, వీళ్ళలాగా ఉండదు.
అవునవును. మరి ఎంపీగా అంటున్నారు, మరి ఇక్కడ కాసాని కావచ్చు, మరి Ranjith Reddy గారు కూడా మునుపు
Ranjith Reddy డిపాజిట్ రాదు ఈసారి, డిపాజిట్ రాదు ఈసారి.
రాదు రాదు.
చూడండి మీరు, డిపాజిట్ రాదు ఈసారి.
రంజిత్ రెడ్డికి డిపాజిట్ రాదు.
రంజిత్ డిపాజిట్ రాదు. ఫస్ట్ ప్లేస్లో బీజేపీ అంతే.
అమ్మో. ఓకే, ఇక్కడ బీజేపీ అంటున్నారు సార్, సెంట్రల్లో
సెంట్రల్లో బీజేపీ,
ఇక్కడ వస్తే సెంట్రల్ వచ్చినట్టే కదా.
ఇక్కడ వస్తే సెంట్రల్ వచ్చినట్టే మ్యాక్సిమం అయితే కొన్ని సీట్లు తగ్గొచ్చు అంతే బీజేపీకి. మ్యాక్సిమం అయితే కంపల్సరీ బీజేపీ ఫామ్. ఇదే తెలంగాణలో తగ్గొచ్చు మొత్తం, అక్కడైతే
సార్ మీ
ఆల్ ఇండియా ఆల్
నార్త్ సైడ్ తగ్గచ్చు.
ఆల్ నార్త్ మొత్తం బీజేపీ వస్తుంది.
ఓకే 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 సార్, ఎగ్జాంపుల్ చెప్తుంటే వాళ్ళ ఇప్పుడు మన 17 స్థానాలు ఉన్నాయి సార్, ఎంపీ స్థానాలు ఇక్కడ పోటీ చేస్తున్నారు. మీకు బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయి, కాంగ్రెస్కి ఎన్ని వస్తాయి, బీఆర్ఎస్కి ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు?
కాంగ్రెస్ చూడండి దాదాపు ఒక 4-5 రావచ్చు. మ్యాక్సిమం 11 సీట్లు వస్తాయని నేను అనుకుంటున్నా బీజేపీకి.
దేనికి? బీజేపీకి. మిగతా 2 సీట్లు
మిగతా 2 సీట్లు టీఆర్ఎస్.
అది మరి ఉండబోతుందా మళ్ళీ ఫ్యూచర్లో బీఆర్ఎస్ అనే పార్టీ?
పార్టీ అనేది మనుగడ కష్టం, మనుగడ కష్టం అది.
అసలు ఇక రాదు అది ఎప్పుడు
అయిపోయిందా ఇక,
ఎందుకంటే ముగిసిన అధ్యాయంతో సమానం అది.
అయిపోయింది, సమానం అంతే అంతే అంతే.
అంతేనా?
అంతే అది. ఎందుకంటే వాళ్ళు చేసిన పొరపాట్లు అన్నీ ఇన్ని కావు, చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి.
చాలా ఉంది
ఇప్పుడు కొందరు ఏమంటున్నారు సార్, బీఆర్ఎస్ పార్టీని మాకు ఇప్పుడు కవితను అరెస్ట్ చేసింది కదా, బీజేపీ పార్టీ వాళ్ళే అరెస్ట్ చేసిందని చెప్తున్నారు మోడీ గారు. అంటే మోడీ గారే అరెస్ట్ చేయించిండ్రు కావాలని ఎలక్షన్ టైంలో అంటున్నారు.
అంటే వాళ్ళు తప్పు అట్లా చేపించదలుచుకుంటే అందరినీ చేపిస్తారు.
కానీ
కాంగ్రెస్ వాళ్ళు చేయలేదు అట్లా అనుకుంటే, కాంగ్రెస్ వాళ్ళు ఎంతో మందిని చేసి
ఇప్పుడు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి కూడా నోటీసులు వచ్చాయి కదా.
అవును
వచ్చాయి. ఆయన కూడా రేపో మాపో అన్నాడు, ఆయన పదవిలో ఉన్నవాడు కాడు అంతే. పదవి తరిపోతుంది, ఈయనకి పట్టినాకైతే వాళ్ళకి పడుతుంది అంతే.
అంతే అంతే అంతే.
పదవిలో ఉన్నందుకు ఏం చేయలేడు. పదవిలో ఉన్నప్పుడు చంద్రబాబు సిబిఐని రానిచ్చిండు, అక్కడ జీవో జారీ చేసిండు. ఈయన కూడా పదవిలో ఉన్నప్పుడు ఇట్లా చేస్తాడు. తర్వాత పదవి అయిన తర్వాత ఎవరిని లోపలేయాలో అన్ని సిబిఐలో తెలుసు.
నిన్న విన్నారా రేవంత్ రెడ్డి గారికి నోటీసులు జారీ చేసిండ్రు?
చేసి విన్నాను కానీ అంత పూర్తి స్థాయిలో వినలేదు నేను. ఇంకా నేను చదవలే, పేపర్ కూడా చదవలే ఈరోజు.
ఓకే ఓకే. ఆయన అసలైన కారణం బీజేపీ అని చెప్తున్నారు ఆయన.
బీజేపీ అంటే ఆయన చేయలేదా? రెడ్ హ్యాండ్గా దొరికిండు కదా, రెడ్ హ్యాండ్గా దొరికిండు, నోటుకు నోటు రెడ్ హ్యాండ్గా దొరికి.
ఓటుకు నోటు, ఓటుకు నోటు రెడ్ హ్యాండ్ దొరికి.
చూసినావు కదా, నువ్వు చూసినావు, నేను చూసినావు, చెప్పలే, నువ్వు చూడలేదా? మీ మీడియా వాళ్ళే కదా చూపించింది.
అవును.
మరి మా సారు ఏసీబీ సార్, ఈయన రిటైర్మెంట్ ఏసీబీ సారు. మేతో వాకింగ్ చేసుకుంటూ పోతుంటాం. మేము అన్ని విషయాలు సార్ గురించి అన్నీ తెలుసుకుంటూ పోతాం మేము. ఎవరు ఏంది ఎప్పుడు ఎక్కడ ఎందుకు ఎలా అని ఏ చిన్న సలహాను మాకు సార్ ఇస్తాడు.
ఓకే ఓకే ఓకే.
ఓకే సార్, ఫైనల్గా చాలామంది డబ్బుకు మందుకు బానిసై ఓట్లేస్తున్నారు, మీ తరపు నుంచి ఒక మెసేజ్ ఇవ్వండి.
డబ్బుకు మాత్రం ఎవ్వరు లొంగరు సార్ ఈ రోజుల్లో. ఎవరికి ఓటేయాలో వాళ్ళకి తెలుసు. బాగా పబ్లిక్ మాత్రం బాగా డిసైడ్ అయినారు. వీళ్ళు ఎన్ని ఇచ్చినా కూడా, వీళ్ళు ఎన్ని ఇచ్చినా ఎన్ని వంచుకున్నా కానీ మీ మాత్రం పక్కా డిసైడ్ అయిపోయినారు పబ్లిక్.
అంటే మీరు కాదు, సమాజం గురించి మాట్లాడు, ఒక వినండి వినండి, సమాజం గురించి మాట్లాడుతున్నా ఎంత తిరిగినా ప్రజలు మాత్రం మార్పు రావట్లేదు.
సమాజమే
డబ్బు ఇస్తే మందు ఇస్తే వాళ్ళు వెంటనే తిరిగి ఓట్లు వేస్తున్నారు అంటున్నారు. దీనిపై మీరు ఒక మంచి మెసేజ్ ఇవ్వండి అంటున్నారు.
బీజేపీ పార్టీకి ఓటేయాలి అంతే ఇక,
అంతేనా?
అదో
వేరే సిద్ధాంతమే లేదు ఇక. బీజేపీ పార్టీకి ఓటేస్తేనే మనం నరేంద్ర మోడీ గారిని గెలిపించుకుంటేనే ఈ దేశంలో ఉన్న దళిద్రం ఇంకొక 5 ఏళ్ళు ఇంకా ప్రారంభమవుతాం అంతే.
మీరు చెప్పండి, మీరు ఒక మెసేజ్ ఇవ్వండి సార్.
ఇంకోటి ఏంటంటే బీజేపీ మంచి పరిపాలన చేస్తుంది. ఇప్పుడు మీరు అన్నదే తాగిపిచ్చి తినిపిచ్చి చేస్తే వాళ్ళకు ఓటేస్తున్నారు ప్రజలు. ప్రజలు ఇప్పుడు చాలా తెలివిమంతులు అయిపోయినారు. తాగిపిస్తే తాగుతారు, తినిపిస్తే తింటారు, తీస్తే తీసుకుంటారు.
కానీ ఇష్టమైన వాళ్ళు
ఎవరికి వేయాలో వాళ్ళకే ఓటేస్తారు.
అంటే రాజకీయ నాయకుడు జంపింగ్ జలం చేసినట్టు ప్రజలు కూడా మారిపోయారు అంటారు.
అది నిజం. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఈ తాగిపించడం, తినిపించడము, డబ్బు ఇవ్వడం ఏంటంటే అక్రమంగా సంపాదించింది కాబట్టి వాళ్ళు విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నారు.
ప్రజలు కూడా మారిపోయినారు.
ఈ బీజేపీ ఆ విధంగా కాదు, నీతి నిజాయి ధర్మం పరిపాలన చేస్తుంది కాబట్టి బీజేపీ తప్పకుండా బీజేపీకి మనం ఓటేయాలి. ప్రజలంతా ఆయనకే వేస్తారు. మళ్ళీ ఇంకా 5 సంవత్సరాల పరిపాలన చేయాల్సిందే అని మేము మనం చేస్తున్నాం.
Okay sir, thank you, thank you so much. Hi sir, పేరేంటి?
Hello, నా పేరు వెంకటరమణ సార్.
వెంకటరమణ గారు చెప్పండి సార్, ఎలక్షన్ల హడావిడి కొనసాగుతుంది, మొత్తం ఎక్కడ చేసిన దేశం మొత్తం నాకు ఓటే నాకు ఓటే అని చెప్పి అందరికీ ఇంటింటికి ప్రచారం చేస్తున్నారు సార్. సార్ ప్రజెంట్గా చేవెళ్ల నుంచి ముగ్గురు అయితే బరిలో ఉన్నారు, ఎవరు గెలబోతున్నారు ఇక్కడ?
ఇక ఏం ఆల్టర్నేటివ్ ఏముంది మనకు? బీఆర్ఎస్ పని అయిపోయింది. ఓన్లీ కాంగ్రెస్కి ఇప్పుడు ఛాన్స్ ఉంది. రేవంత్ రెడ్డి నాయకత్వం కూడా చాలా బాగుంది కాబట్టి కాంగ్రెస్ గెలవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
కాంగ్రెస్ గెలవడానికి.
కాంగ్రెస్ గెలుస్తుందని నాకైతే నా నమ్మకం అది.
ఓకే ఓకే, ఇక్కడ కాంగ్రెస్ గెలుస్తుందని చెప్తున్నారు. సెంటర్లో
సెంట్రల్లో బీజేపీ
బీజేపీ అంతే అంటారా?
compulsory.
Okay sir, thank you. Hi sir, నమస్తే అండి, మీ పేరేంటి?
Hello, నా పేరు అశోక్ అండి.
అశోక్ గారు చెప్పండి సార్, మొత్తం ఎలక్షన్ల హడావిడి కొనసాగుతుంది, చేవెళ్ల నుంచి ముగ్గురు అయితే బరిలో ఉన్నారు, బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్. ఇక్కడ ఏ పార్టీ గెలవబోతుంది అంటున్నారు?
I think almost all Congress గెలవడానికి ఛాన్సెస్ ఉంది ఫుల్.
కాంగ్రెస్ గెలవడానికి.
కాంగ్రెస్ గెలవడానికి ఛాన్సెస్.
క్యాండిడేట్ ఎవరు?
క్యాండిడేట్ మన Ranjith Reddy.
Ranjith Reddy. Okay okay okay, సెంటర్లో
Ranjith. సెంట్రల్లో బీజేపీ రావచ్చు.
బీజేపీ. అదేం సార్, ఇక్కడ కాంగ్రెస్ అంటున్నారు, ఇక్కడ బీజేపీ అంటున్నారు.
అంటే సెంట్రల్లో బీజేపీ రావడానికి కారణం ఏమంటే ఇక్కడ ఆల్రెడీ సౌత్ అంతా కాంగ్రెస్ ఉంటుంది, కానీ సౌత్లో అంతా బీజేపీ అంటే నార్త్ సైడ్ ఎక్కువ బీజేపీ MP ఉంది కాబట్టి ఆ బేస్ ప్రకారంగా అటు సైడ్ రావడానికి ఛాన్సెస్ ఉంది.
Okay, BJP. Okay okay sir, thank you.
Okay sir.
Madam నమస్తే, పేరేంటి మేడం?
నమస్తే సార్. స్వాతి.
స్వాతి గారు చెప్పండి, మొత్తం ఎలక్షన్ల హడావిడి కొనసాగుతుంది, ఇక్కడ చేవెళ్ల నుంచి అయితే ముగ్గురు బరిలో ఉన్నారు మేడం, ఇక్కడ ఏ పార్టీ గెలుస్తుందని చెప్తున్నారు?
అంటే పార్టీ ఏదైనా గెలవచ్చు. మా మా వ్యూ ఏంటంటే బీజేపీ గెలిస్తే బాగుంటుంది అని చెప్పి మా ఉద్దేశం.
బీజేపీ ఎందుకు మేడం?
ఎందుకంటే సమ్ డెవలపింగ్ అవని ఏదైనా కూడా పిఎం మోడీ గారి ద్వారా కొంచెం చాలా బాగుందని అనుకుంటున్నాం. మేము కాశీ వెళ్ళాం సార్, లాస్ట్ టైం యాత్రకు వెళ్ళాము.
ఓకే,
ఇప్పుడు ఇన్నేళ్లలో జరగనివన్నీ మనకి అక్కడ చాలా ఎక్సలెంట్ ఉంది నిజం చెప్పాలంటే కాశీలో.
కాశీలో.
ఇదివరకు కాశీ వెళ్ళాలంటే భయపడేవారు యాక్చువల్లీ, వెళ్ళాలంటే అక్కడ రోగాలు అవని ఇంకొకటి అవన్నీ వస్తాయని చెప్పి చాలా భయపడేవారు. ఇప్పుడు చాలా ఒక నీట్గా అవనివ్వండి, ఒక డెవలపింగ్ అవనండి, చాలా బాగా మోడీ గారి ద్వారా డెవలపింగ్ చాలా వరకు ఇదనే కాదు ఇంకా చాలా చోట్ల డెవలపింగ్ అనేది బాగుంది కాబట్టి అలాంటివి గెలిస్తే మనకి ఇంకా బాగుంటుంది ప్రభుత్వం అని నా ఉద్దేశం సార్.
మీ ఉద్దేశం ప్రకారం బీజేపీ రావాలనుకుంటున్నారు.
బీజేపీ వస్తే బాగుంటుంది ఇంకా
ఓకే మేడం, ఆ బీజేపీ పార్టీకి పోటీ ఎవరు ఉండబోతున్నారు ఇక్కడ?
నాకు ఐడియా లేదు సార్, బట్
ఓకే ఓకే, ఇక్కడ బీజేపీ నుంచి అయితే కొండ విశ్వేశ్వరరెడ్డి గారు నిలబడ్డారు.
ఆయనే గెలిస్తే బాగుంటుందని నా ఉద్దేశం సార్.
అంటే మీరు బీజేపీ పార్టీకి చూసే ఓటేస్తున్నారు.
పార్టీకి చూసి ఓటేస్తున్నా అంతే, అంతే సార్.
ఓకే మ్యామ్, ఫైనల్గా చాలామంది డబ్బుకు మందుకు బానిస ఓట్లు వేస్తున్నారు. మీ తరపు నుంచి ఒక మెసేజ్.
సార్ ఒక రోజైతే డబ్బులు బాగుంటుంది సార్. ఇప్పుడు వాళ్ళు ఇచ్చే 1000 రూపాయలు తీసుకుంటారు, ఒక రోజు నడిచిపోతుంది, తర్వాత మనం ఎప్పటికీ సఫర్ అవ్వాలి కదా సార్. అది కూడా చూసుకోవాలి కదా, చూస్ చేసుకోవాలి.
ఎందుకు ప్రజలు ఎందుకు మారట్లేదు మరి?
ఏమో సార్, వాళ్ళకి ఏంటంటే తెలియట్లేదు సార్. ఫస్ట్ బేసిక్గా అదర్ సైడ్ ఎలా ఉందనేది తెలియట్లే. ఇక్కడ ఈ సిలిండర్ పెరిగింది, లేకపోతే కరెంటు బిల్లు పెరిగింది, ఈ రెండు టాపిక్లు మాట్లాడుతున్నారు. కానీ అవుట్ సైడ్ మనకి ఎలా ఉంది, మనం ఇవాళ ఇంత సేఫ్గా ఉన్నాము, బార్డర్ సైడ్ అవని ఇంకొకటి అవని ఇంత సేఫ్గా ఉన్నాం అనే విషయం వాళ్ళకి తెలియక అర్థం కాక వాళ్ళు అలా మాట్లాడడం.
మీ అభిప్రాయం టెర్రరిజం తగ్గింది అంటారు? టెర్రరిజం తగ్గింది వాస్తవం.
తగ్గింది కదా సార్, టెర్రరిజం తగ్గింది. ఇంకా ఫ్యూచర్లో ఇంకా డెవలపింగ్స్ ఉన్నాయి సార్ ఆయన ద్వారా. ఈ నెలలో 500 ఇయర్స్లో మనకి రామ మందిర్ ఎవరు తీసుకొచ్చారు సార్?
5 సంవత్సరాలు,
5 సంవత్సరాల నుంచి ఎవరైనా ఏమైనా చేయగలిగారా?
500 సంవత్సరాల చరిత్ర.
500 సంవత్సరాల చరిత్ర ఎవరైనా ఏమైనా చేయగలిగారా?
వాస్తవం.
ఆయన ఒక హనుమంతుడి లెక్కన వచ్చి తీసుకొచ్చారు మనకి. ఒక హిందూయిజం మొత్తము ఆయన వల్ల మనకి డెవలప్ అయింది.
ఓకే, మీరు చెప్తున్నారు మీ ఓటు సరే హిందూయిజం అని చెప్తున్నారు.
నా ఓటైతే ఆయనే సార్.
చాలామంది బయట public talk ఏముందంటే బీజేపీ పార్టీ ఒక హిందూ పార్టీ అని చెప్తున్నారు. దీనిపై మీ అభిప్రాయం మేడం?
నేను హిందూనా ఇంకొకటని నేను చెప్పట్లేదు సార్. మన మెయిన్ స్పెషల్ ఏంటంటే డెవలపింగ్. మొత్తం ఇండియాలో కొంత డెవలప్ అయిందంటే మోడీ గారు కారణం సార్. ఒక Tourism అవనివ్వండి, ఏదైనా కూడా, ఒక టెర్రరిజము, టూరిజము ఏదైనా కూడా ఆయన వల్లే సార్ సాధ్యం.
Okay ma'am.
Okay
ఇంకా మనకి ఇంకా మంచి జరుగుతుంది ఫ్యూచర్లో ఆయన నగ్గితే ఖచ్చితంగా. నా ఓటు అయితే బీజేపీ సార్, అంతే.
okay ma'am, thank you, thank you so much.
Thank you.
నమస్తే మేడం, పేరేంటి మేడం?
చెప్పండి సార్. రత్నకుమారి.
రత్నకుమార్ గారు, చూడండి మొత్తం ఎలక్షన్ల హడావుడి కొనసాగుతుంది దేశం మొత్తం. ఏదైతే ఎంపీ స్థానంలో ఉన్నారో ఇక్కడ బీఆర్ఎస్ నుంచి కాసాని జ్ఞానేశ్వర్, కాంగ్రెస్ నుంచి Ranjith Reddy, అదేవిధంగా కాకుండా బీజేపీ నుంచి కొండ విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నారు. ఇక్కడ ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటున్నారు?
సార్, ఎవరు గెలిచినా మా కామన్ పీపుల్కి చేసేది ఏమి లేదు, వాళ్ళ స్వలాభం చూసుకోవడం తప్పితే. ఎవరైతే గెలుస్తారో వాళ్ళు స్వచ్ఛందంగా ఏమన్నా ఈ దేశానికి ఏదైనా చేస్తే బాగుంటుంది, యూజ్ అయ్యే పనులు అని మేము అనుకుంటాం. మరి వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే తెలియాలి మరి, అంతే.
రాజకీయ నాయకులు కొందరు ఉంటారు కదా మేడం, ముగ్గురు నలుగురు.
ఎవరున్నారు సార్ నిజాయితీగా ఎవరన్నా ఉన్నారు ఈ రోజుల్లో? ఈ నిజాయితీగా ఎవరన్నా ఉన్నారు ఈ రోజుల్లో?
మీకు ఇక్కడ కాకుండా ఎక్కడైనా మీరు రాజకీయ నాయకులు
ఎక్కడైనా ఎవడైనా సరే రాజకీయాలు అంటే వాళ్ళకి ఒక బిజినెస్ అయిపోయింది, ప్రాఫిట్ ఇచ్చే బిజినెస్ అయిపోయింది వాళ్ళకి పాలిటిక్స్ అంటే.
వ్యాపారం అంటారు, ముందు పెట్టుబడి పెట్టడం తర్వాత తీయడం,
ఏంది ఒక వంతు పెడితే 100% వెనక్కేసుకుంటారు, అంతే.
అంతేనా?
నిజాయితీగా చేసేవాడు ఎవరైనా ఉన్నారా? యాజ్ ఏ నేనే అడుగుతున్నాను, మీకు క్వశ్చన్ వేస్తున్నాను, మీకు ఎవరైనా కనిపిస్తున్నారా నిజాయితీగా పనిచేసేవాళ్ళు?
మేము వచ్చింది public talk కోసం మేడం, ఎవరు గెలుస్తారనేది.
అదే ఎవరు గెలిచినా వాళ్ళు సమాజానికి ఏదన్నా మేలు చేస్తే బాగుంటుంది. వాళ్ళే గెలవాలి వీళ్ళే గెలవాలి అని కాదు, ఎవరైనా రాని, బీఆర్ఎస్ రానియండి, కాంగ్రెస్ రానియండి, బీజేపీ రానియండి, సమాజానికి ఎవరైనా కొంచెం మేలు చేస్తే బాగుంటుంది.
సరే, లీడర్లు ఇలా ఉంటే పార్టీ ఏది బాగుందంటారు చెప్పారు?
పార్టీ ఇది బాగుంది అది బాగుంది అని ఏం లేదు సార్. ఏదో కాంగ్రెస్ హామీలు ఇస్తుంది అని అంటున్నారు, మరి చూద్దాం, మరి వాళ్ళు గెలుస్తారేమో. మరి
హామీలు ఇచ్చానండి, మీకు ఇచ్చారు కదా, ఫ్రీ బస్సు ఇచ్చారు కదా,
ఏమి ఇచ్చారు సార్? ఏందో బ్యాక్వర్డ్ కాస్ట్ అంటారు. బ్యాక్వర్డ్ కాస్ట్ అయినా లేని వాళ్ళు, మిడిల్ క్లాస్లో వాళ్ళు కూడా లేని వాళ్ళు ఉన్నారు కదా. వాళ్ళ బస్సులు కాదు సార్, మిగిలినవి కూడా ఉండాలి కదా.
బస్సులు ఫ్రీ అందరికి ఇచ్చారు కదా మేడం.
బస్సులు ఒకటి అంటే పొద్దుస్తమానం బస్సులో తిరుగుతూ కూర్చుంటామా మేము?
అంటే ఇప్పుడు నేను చెప్తున్నా
చెప్పండి, బస్సులు ఫ్రీ అంటే
బస్సులు ఫ్రీ మంచిగా ఇచ్చారు మేడం, సౌకర్యం మీకు.
అదే అదే అంటే ఇచ్చాడని పొద్దు నుంచి రాత్రి దాకా బస్సులో తిరగమంటున్నారు ఇక, అంతే కదా.
చాలా మంది తిరుగుతున్నారు కదా మేడం.
తిరిగే వాళ్ళు తిరుగుతారు సార్, తిరిగే వాళ్ళు తిరుగుతారేమో.
ఏదో టిఫిన్ చేసుకోవడానికి, ఏదో కూరగాయలు తీసుకోవడానికి ఎల్బీ నగర్ నుంచి అక్కడ ఇక్కడ కూడా వెళ్తున్నారు కదా.
అదే తిరిగే వాళ్ళు తిరుగుతారు సార్, అందరూ తిరగరు కదా.
సరే, మీ ఉద్దేశం ప్రకారం ఓకే మేడం, మీ ఉద్దేశం ప్రకారం ఏమేమి ఇవ్వాలి ఇప్పుడు జనాలకు, ప్రజలకు?
ఏదన్నా యూజ్ అయ్యేది ఇప్పుడు ఏవైతే ఇస్తున్నారో వాళ్ళని మిడిల్ క్లాస్ వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకోమనండి. ఓన్లీ బ్యాక్వర్డ్ కాస్ట్నే చూస్తున్నారు వాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా దృష్టిలో పెట్టుకోమనండి.
నాకు క్లారిటీగా చెప్పండి ఒకసారి.
మిడిల్ క్లాస్ వాళ్ళు అంటే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నారు కదా సార్, బ్యాక్వర్డ్ కాస్ట్ వాళ్ళు, వాళ్ళని దృష్టిలో పెట్టుకుని హామీలు అమలు చేస్తున్నారు.
అవును.
మిడిల్ క్లాస్ వాళ్ళు అంటే అప్పర్ క్లాస్ లోయర్ క్లాస్ కాకుండా మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా వాళ్ళని దృష్టిలో పెట్టుకోండి అని చెప్తున్నాను నేను. అది అపార్ట్మెంట్లో ఉంటే వాళ్ళు ఉన్నవాళ్ళు అన్న ఫీలింగ్స్కి రావద్దు, వాళ్ళు కూడా సఫర్ అవుతారు, కొన్నిటికి అన్నిటికీ సఫర్ అవుతారు. సో వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకోండి, వీళ్ళు అపార్ట్మెంట్లో ఉంటున్నారు కాబట్టి వీళ్ళకి ఆ హామీలు వర్తించవు అని ఒక మెంటాలిటీతో ఫిక్స్ అయిపోయారు.
ఇప్పుడు ఎస్సీ ఎస్టీలు అంటున్నారు కదా మేడం, ఎగ్జాంపుల్ చెప్పగలిగితే వాళ్ళ పరిస్థితులు ఏంటంటే మనం చూస్తున్నాం మేడం.
అది
ఇప్పుడు కూడా madam 1 minute wait wait madam, వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు మాకు భూములు లేవు, జాగాలు లేవు, వాళ్ళ పరిస్థితులు ఇప్పుడు కూడా ఊళ్ళో పోతే కూడా కొన్ని దరు అంటే అనరాని మాటలు అంటున్నారు.
సార్ ఇప్పుడు ఉన్న
అందుకే వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వచ్చు ఏమో.
అంటే అది చాలా ఓకే, నేను వాళ్ళకి ఇవ్వద్దని అంటలేదు సార్. వాళ్ళని ఎలాగో దృష్టిలో పెట్టుకున్నారో మిడిల్ క్లాస్ వాళ్ళని కూడా అలా దృష్టిలో పెట్టుకోండి అని అంటున్నాను నేను. వాళ్ళకి ఏమీ చెయ్యొద్దు అని అంటలేదు నేను.
ఓకే,
నేను చెప్పిన పాయింట్ మీకు అర్థమైనట్టుంది.
అవును, అర్థమైంది అర్థమైంది ఇప్పుడు.
వాళ్ళకి ఏం చెయ్యొద్దు అని అంటలే, వాళ్ళకు ఉన్నాయి వాళ్ళకు ఉన్నాయి. అట్లనే మిడిల్ క్లాస్ వాళ్ళని కూడా వాళ్ళకి ఎట్లా ఫెసిలిటీస్ ఇస్తున్నారో మిడిల్ క్లాస్ వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకోండి అని అంటున్నాను నేను.
వాళ్ళలాగా మమ్మల్ని కూడా చూడండి అని చెప్తున్నారు. మరి ఇప్పుడు అవకాశం వచ్చింది కదా, మరి సువర్ణ అవకాశం వచ్చింది.
ఎక్కడుంది సార్ మిడిల్ క్లాస్? ఇప్పుడు అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి వర్తించవు, ఓన్లీ వాళ్ళకే వర్తిస్తాయి అని అంటే ఏం సార్, మేము అప్లై చేసినా కూడా వేస్టే కదా, అంతే కదా, అప్లై చేసినా కూడా వేస్టే కదా సార్.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ 6 హామీలు ఇస్తా అని చెప్తున్నారు, 6 గ్యారంటీలు.
అదే అప్లై చేసినా వేస్టే కదా. మేము రేషన్ కార్డు 100%లో 50% వరకు లేదు సార్, ఎవరికి లేవు, 50%ఏ ఉన్నాయి.
రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇస్తా అని చెప్తున్నారు.
సో ఇప్పుడు అప్పర్ క్లాస్ వాడికి కూడా వైట్ రేషన్ కార్డు ఉంది, మరి వాడు లేనోడి కింద వస్తాడా? వాడికి వర్తిస్తున్నాయి కదా అన్ని హామీలు, కరెక్టా కాదా?
కరెక్టే కరెక్ట్.
అప్పర్ క్లాస్ వాడి దగ్గర కూడా ఉంది,
అంటే మీ అభిప్రాయం ఫైనల్గా చెప్పండి మేడం, ఏ పార్టీ ఎవరు వస్తే బాగుంటుంది అంటారు? ఈ అన్నిటి సమస్య పరిష్కారం ఎవరు అంటున్నారు మరి? ప్రజల, రాజకీయ నాయకులా, లేకపోతే ఎవరు అసలు?
ప్రజల దగ్గర ఉంది, వాళ్ళ దగ్గర ఉంది సార్. ఫస్ట్ ఎవడైతే డబ్బులు తీసుకుని ఓటేస్తాడో ఫస్ట్ వాళ్ళు ఒక కంక్లూజన్కి రావాలి, మేము ఎవరికి వేస్తున్నాం, కరెక్ట్ పర్సన్కి వేస్తున్నామా అని వాళ్ళు ఒక కంక్లూజన్కి రావాలి. డబ్బులు తీసుకుంటున్నారేమో తీసుకొనియండి, వాళ్ళ డబ్బులే కదా, ఏదైతే ట్యాక్స్ పే చేస్తారో వాళ్ళ డబ్బులు వాళ్ళకే వేస్తున్నారు రిటర్న్ తీసుకొచ్చి ఓటుకి డబ్బులు అని చెప్పేసి తీసుకోమనండి.
అవునవును అవునవును.
కానీ ఓటేసేటప్పుడు ఆలోచించి వేయమనండి, కరెక్ట్ పర్సన్కి వేసుకోమనండి. ఎవడైతే ఏం చేస్తాడో వాడికి వేయమని చెప్పండి vote.
Super super madam. Okay madam, ఫైనల్గా చాలామంది మీరు అన్నట్టు ఏదైతే డబ్బుకు మందుకు బానిస కాకుండా కరెక్ట్ పర్సన్కి ఓటేయమని చెప్తున్నారు. సరే సార్, సూపర్ మేడం. అదే కాకుండా మనకు ఏదైతే మేడం గారు ఉన్నారో, మేడం నమస్తే, పేరేంటి మేడం?
నమస్తే సార్. అనుష సార్.
అనుష గారు చెప్పండి మేడం, ఎలక్షన్లో హడావిడి కొనసాగుతుంది. ఫైనల్గా మేడం గారు ఎవరికి ఓటేయాలో కూడా చెప్పట్లేదు, అసలు నోటాకేస్తారో మరి ఎవరికి వేస్తారో కూడా తెలియదు. సరే మీరు చెప్పండి మేడం, ఇక్కడ ఎవరికి గెలవబోతున్నారు ఇక్కడ?
ఎవరు గెలవబోతున్నారు అనేది మనమైతే డిసైడ్ చేసేది కాదు కదా. సో ప్రజలందరూ కలిసి తీసుకునేటటువంటి ఒక నిర్ణయం అది.
వాస్తవం.
కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు ఎలక్షన్స్కి నిలబడి మేము పలానా చేస్తామని చెప్పే వాళ్ళైనా ఫస్ట్ ఒక స్టూడెంట్ నుంచి తీసుకోండి. స్టూడెంట్ సరిగ్గా ఎడ్యుకేషన్ ఉందా లేదా అనేది చూడండి. ఇప్పుడు ఏది చూసినా కానీ ఒక ప్రాఫిట్ కింద చూస్తున్నారే కానీ స్కూల్స్ ఎడ్యుకేషన్ కానివ్వండి, కాలేజెస్ ఎడ్యుకేషన్ కానివ్వండి, ఒక ప్రాఫిట్ కింద చూస్తున్నారు. మనం తినే ఫుడ్ కూడా నాణ్యమైతే లేదు.
అవును
సో ఇప్పుడు పలానా చెప్తున్నారు గవర్నమెంట్ దీన్ని నిషేధించింది, సో దీన్ని తీసుకోవద్దు అని చెప్పి ఉత్తర్వులు జారీ చేస్తున్నారు. ఫర్ సపోజ్ మ్యాగీ లాంటివి కానీ వాటిని బ్యాన్ చేసేయచ్చు కదా, ఎందుకు అలా చెప్పడం, దేనికి దీన్ని తీసుకోవద్దు అనేసి చెప్పడం, బ్యాన్ చేసేయండి.
అవును అవును. యువత కూడా అలాంటి తినడానికి, ఫాస్ట్ ఫుడ్ తినడానికి ఎక్కువ ముందు ముందుకు వస్తున్నారు.
వాటిని సర్వే చేసుకోవచ్చు, మనం చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఫుడ్ ఇన్విజిలేషన్స్ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు చెక్ చేయొచ్చు కదా.
అవును, మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఖచ్చితంగా ఇది చేస్తారు కదా మేడం.
వీటిలో ఉన్నటువంటి
మీరు అంటే వాళ్ళు కాల్ చేయాలి, ఇలా అన్యాయం జరుగుతుంది నాకు. నిన్న ఒక నిమిషం మేడం.
ఎవరికి తెలియదు చెప్పండి, అందరికీ తెలుసు కదా.
నిన్న ఇదే మేము ఇక్కడ ఎల్బి మన ఇందిరా పార్క్ దగ్గర public talk తీసుకునేటప్పుడు ఆయన దానికి ఏమంటారంటే దాన్ని అమ్ముతున్నారు అన్నట్టు. అది క్యాబేజ్. అది ఎప్పుడు క్యాబేజ్ ఏ కలర్లో ఉంటుంది మేడం చెప్పండి?
క్యాబేజ్ మనకు లైట్ వైట్ ఆర్ గ్రీన్ ఆ షేడ్లో ఉంటుంటుంది.
మొత్తం టోటల్ రెడ్ కలర్లో ఉంది. అది వింతగా అనిపించింది. నేను అక్కడ వెళ్ళిన, మా కెమెరామ్యాన్ పెట్టిన బాబు ఒకసారి చూపెట్టని చెప్పి అది తీసి పొట్టు చేస్తే లోపల వేరే కలర్ ఉంది. ఒక వైట్ పేపర్ పైన ఇలా డిష్ చేస్తే ఎర్రగా అనిపిస్తుంది.
అన్నీ మనకి వచ్చే ఏది నాణ్యంగా లేదు.
అంటే వాళ్ళను అంటే కలర్ వేస్తున్నారు. అయితే నేను లోగో పెడితే అన్న మీకు దండం పెడతాను మాకు చెప్పకండి అని చెప్పి.
అవును,
అంటే ఇలాంటి వాళ్ళు ఉండరు, వాస్తవం అది.
అదే మరి అట్లా మనకైతే మనం చెప్పలేము. ఇప్పుడు దానికంటే ఒక సపరేట్ డిపార్ట్మెంట్ ఉంది, ఫుడ్ డిపార్ట్మెంట్ ఉంది.
అవును అవును.
సో వాళ్ళు వెళ్ళి డైరెక్ట్గా రైట్ చేయొచ్చు, చేసి వాటిని బ్యాన్ చేసేయచ్చు.
కానీ వీళ్ళంటే చెప్పాలి, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా మేడం, వాళ్ళకు కూడా ఎలా తెలుస్తుంది?
సో వాళ్ళు మనకి అట్లాంటి సోర్స్ ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి? ఆ కాల్, ఆ నెంబర్ ఏది అది లేదు కదా. ఇప్పుడు మనం చూసిన ఫుడ్ మొన్నటిదా గ్రేప్స్ అన్నారు, గ్రేప్స్ తినద్దు, గ్రేప్స్ని ఇలా డిప్ చేస్తున్నారు, దీని మీద కెమికల్స్ యాడ్ చేస్తున్నారు, గ్రేప్స్ తినద్దు అంటారు.
మేడం మీరు ఏది తిన్నా ఇప్పుడు ఏదో ఒకటి మందు ఉంది.
ఏ కల్తీయే, ప్రతిదీ కల్తీ.
మీరు ప్రతి అప్పటిలాగా లేదు.
సో అది యాక్షన్ తీసుకోండి,
మీరు ఇప్పుడు చూడండి, ఇది ఇంత చేస్తున్నారు కదా, విలేజ్ వాతావరణానికి పట్టణ వాతావరణానికి మీరు చూడండి, మీరు ఇలా చేస్తున్నారు పొద్దున వాకింగ్ జాగింగ్. కానీ అదే మాత్రం పల్లెటూరులో పోతే వాళ్ళు పొద్దున వాకింగ్, వాళ్ళు స్వచ్ఛమైన ఆహారం తింటున్నారు, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటున్నారు.
స్ట్రాంగ్గా ఉంటున్నారు.
గ్రామీణ పట్టణానికి ఇదే సంబంధం మేడం.
అదే వాటి మీద కొంచెం కేర్ తీసుకుంటే మనకేంటి అంటే ప్రజలు హెల్తీగా ఉంటారు. ప్రజలు హెల్తీగా ఉంటేనే కదా మనకి మన సొసైటీ అనేది బాగుంటుంది. సో దాన్ని
ఓకే మేడం, మంచి సొసైటీ గురించి చాలా మంచిగా చెప్తున్నారు. కానీ ఫైనల్గా ఎవరు గెలబోతున్నారు ఇక్కడ?
ఎవరు గెలపోతున్నారు అంటే అది మనం ఒక్కరం చెప్పే డెసిషన్ కాదు కదండి.
Okay
so ఎవరు వచ్చినా ప్రజలకు కొంచెం న్యాయం చేసే వాళ్ళ ఉంటేనే బాగుంటుంది అనేది మా అభిప్రాయం.
okay ma'am, thank you sir. నమస్తే,
నమస్తే, మా పేరు రామచంద్రారెడ్డి.
పేరేంటి సార్? రామచంద్ర రెడ్డి గారు. సార్ చెప్పండి, ఏ పార్టీ గెలవబోతుంది ఇక్కడ?
ఏ పార్టీ గెలవబోతుందంటే ఎట్లా చెప్పగలుగుతాం మనం? ఏ పార్టీ గెలవబోతుందంటే ఎట్లా చెప్పగలుగుతాం?
పార్టీ లీడర్ కావచ్చు
పార్టీ గెలిస్తే మంచిదా, మంచి ఆయన గెలిస్తే మంచిదా?
సార్. నాకు చేసేటాయన అదే, కొందరు పార్టీని చూసి ఓటేస్తారు సార్, కొందరు నాయకుడిని చూసి ఓటేస్తారు.
చేసేటాయన గెలవాలి కదా. ఇప్పుడు ఏమవుతుందంటే
మీరు పార్టీని చూసి ఓటేస్తున్నారా నాయకుడిని చూసి?
పార్టీలు లేవు, గీటీలు ఏం లేవు. అవన్నీ ఏమైనా పంచాయతీలు పెట్టి ఓట్లు వేయించుకుంటానికి నడుస్తుంది. రిజర్వేషన్లు అని ఇవి అని అవి అని మనకే పంచాయతీలు పెట్టి ఓట్లు వేసుకుంటానికి మాట్లాడుతుంది తప్ప ఏం లేదు. ఇక్కడ ఎవరికి ఏం చేయరు వాళ్ళు.
ఓకే.
అది సంగతి.
ఓకే సార్, నాకు అర్థమైంది క్లారిటీగా. మీరు ఫైనల్గా ఇదైతే మెసేజ్ ఇవ్వండి. చాలామంది డబ్బుకు మందుకు బానిసై ఓట్లు వేస్తున్నారు సార్.
డబ్బు కాదు, మందు కాదు. ఇప్పుడు డబ్బుకు మందు కూడా లొంగేటట్టు పరిస్థితి లేదు.
చాలామంది ఉన్నారు సార్ విలేజ్లో, మరి చూస్తున్నాము.
అది తాగుతారు, తింటారు, ఇష్టం వచ్చిన వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళకే వేస్తారు ఓటు. తాగి తినంగానే నీకు ఓటేస్తారని నమ్మకం లేదు, ఉందా?
అవునవును, నలుగురు దగ్గర ఇక్కడ తీసుకుంటారు అక్కడ.
ఇప్పుడు ఏమైనా కులం పంచాయతీలు, ఈ పంచాయతీలు ఈ పెట్టి రిజర్వేషన్లు అవి అని పెట్టి ఇప్పుడు ఏదో అదొక రకంగా తయారు చేస్తారు తప్ప ఏం లేదు.
అవునవును. ఓకే ఓకే మేడం, thank you. ఏదైతే కనిపిస్తుందో ఇక్కడ చేవెళ్లలో దాదాపు మనకు సర్వే ప్రకారం ఈరోజు పొద్దున్న 6 గంటల నుంచి చేస్తున్నాం. దాదాపు 3-4 అవర్స్లో మనకు బీజేపీ ఫస్ట్ లీడ్లో ఉంది, కాంగ్రెస్ సెకండ్ లీడ్లో ఉంది, ఆ బీఆర్ఎస్ అయితే థర్డ్ లీడ్లో ఉంది. మిత్రులారా చూస్తూనే ఉండండి, మనకు అనుకూలంగా అయితే public talk ఇచ్చిండ్రో దాని ప్రకారమే చెప్తున్నాము. మరి చూస్తూనే ఉండండి PMR TV. Cameraman రతన్తో నేను మీ జాడి లక్ష్మణ్.